నమస్తే మిత్రులారా, నిన్న సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా నక్సల్ రహిత భారత్ అనే ఒక సెమినార్ లోపట ముగింపు సమావేశంలో మాట్లాడుతూ కొన్ని ప్రాముఖ్యమైన వ్యాఖ్యలు చేసినాడు. ఈ వ్యాఖ్యలకు సంబంధించింది ఏంటంటే, గత కొంతకాలంగా మావోయిస్టులు ఉన్న పరిస్థితి లోపట మావోయిస్టు పార్టీ పొలిట్ బ్యూరో నాయకుడైన అభయ్ సాయుధ పోరాట విరమణ ప్రకటించడం, దానిని వ్యతిరేకిస్తూ అదే కేంద్ర కమిటీ సభ్యులు కొంతమంది అది వ్యక్తిగత అభిప్రాయమే అంటూ దాన్ని వాళ్ళు ఖండిస్తూ సాయుధ పోరాటాన్ని కొనసాగిస్తామని ప్రకటించడం, ఈ నేపథ్యంలో పట్టునే దీని కొనసాగింపుగా రామచంద్రారెడ్డి, సత్యనారాయణ రెడ్డి ఇద్దరు కూడా ఏంటంటే అక్కడ అరెస్ట్ అయ్యి ఎన్కౌంటర్గా, బూటకం ఎన్కౌంటర్గా చంపబడడం అనేది కూడా కంటిన్యూగా వార్తలు వస్తున్న విషయాలు కూడా మనం చూస్తున్న విషయాలు. ఈ నేపథ్యం లోపట ఈ సెమినార్ అనేది ఏదైతుందో అంటే మార్చి ఇరవై ఆరు నాటి వరకు అంటే నక్సల్ విముక్తి, మావోయిస్ట్ విముక్తి అని చెప్పి ఏదైతే ప్రకటిస్తున్న నేపథ్యం లోపట ఒక సెమినార్ లోపట ఈ చర్చ జరగడం అనేది ఒక విశేషమైనది. అయితే ఆ విశేషం అనేది గత కొన చరిత్ర కొనసాగింపుగానే జరిగింది తప్ప ప్రత్యేకంగా పూర్తిగా దానికి ఒక దానికి భిన్నంగా ఏమీ లేవు. కంటిన్యూగా ఏ నిర్మూలన అయితే జరుగుతున్నదో ఆ నిర్మూలన కొనసాగింపుగానే ఆ ప్రకటనల చివరి యొక్క ముగింపు కనపడుతుంది. కానీ ముందుగా మాట్లాడిన విషయాలు ఏంటంటే, అందులో పట్ల గమనించవలసిన విషయాలు ఏంటంటే, ఒక విషయము అంటే నక్సల్స్ అనేది ఏందో అది అంటే ప్రజలపైన ఆధారపడి ఉంది, ప్రజల నుంచి అది ఒక ఎక్స్టెన్షన్ అంటే ఇతర ప్రాంతాలకు విస్తరించింది అనే విషయాన్ని అక్కడ అమిత్ షా మాట్లాడిండు. ఇది అంటే ప్రజల నుంచి అంటే ఇది ఉద్భవించింది, పెరుగుతుంది అనేది అవుతుందో అంటే దీనిని అంటే సామాజిక ఆర్థిక సమస్య గుర్తించడానికి సంబంధించిన విషయమే అవుతుంది అది. అంటే ఒక సామా అంటే ఏనాడు కూడా బీజేపీ ప్రభుత్వం, బీజేపీ నాయకులు నక్సలైట్ సమస్య అంటే ఒక సామాజిక ఆర్థిక సమస్యగా ఏనాడు కూడా ప్రకటించలేదు, వాళ్ళు దాన్ని చూడలేదు. కానీ ఈ మాట ఈ మాట అనేది ఆ చర్చ సందర్భంగా ఇది ప్రజల నుండి విస్త అంటే విషయాల అంటే ఇతర ప్రాంతాలకు విస్తరించింది అని మాట్లాడడం అనేది దాన్నే సూచిస్తుంది అది. రెండవది, మావోయిస్ట్ మావోయిజాన్ని నిర్మూలించలేము, మావోయిజం అనేది ఒక సిద్ధాంతము కాబట్టి దాన్ని నిర్మూలించలేము, కాబట్టి ఏం చేయాలి అంటే భావాలతో సంఘర్షించడం ద్వారా మాత్రమే మార్పు చేయాలి అనే విషయాన్ని ఏంటంటే మాట్లాడడం జరిగింది. అంటే ఒక సిద్ధాంత సమస్యను నిర్మూలించలేము అనేది ఉందో ప్రపంచం అంతా కూడా పదే పదే చెప్తున్న విషయాన్ని తిరిగి ఇక్కడ అమిత్ షా ఒప్పుకోవడం అనేది ఉందో ఇక్కడ మనకు కనబడుతుంది. వాస్తవంగా మావోయిజం అంటే ఏంటిది? ఇది ఈ ప్రపంచంలో మార్క్సిజం ఎలాంటిదో లెనినిజం ఎలాంటిదో మార్క్సిజంలో భాగమైందే మావోయిజం. అది అంటే మార్క్సిజం కమ్యూనిజం కోసానికి అంటే మొత్తం ప్రపంచం లోపట ఒక మనిషిని మరొక మనిషిని దోపిడీ లేనట్టి ఒక సమాజాన్ని సృష్టించడానికి అంటే ఒక విముక్తి, ఒక శ్రామిక వర్గాన్ని దోపిడీ వర్గం నుండి విముక్తి చేయడానికి సిద్ధాంతమే మార్క్సిజం. అది ఆ మార్క్సిజమే లాంటిదే లెనినిజం, అది మావోయిజం కూడా అదే. కాబట్టి ఇది ఏదైతుందో ఈ సిద్ధాంతాలకు సంబంధించిన ఏవైతే ఇలా ప్రపంచవ్యాప్తంగా అది ఒక దేశం మాత్రమే కాదు, ప్రపంచంలో అనేక దేశాల్లో పట్ల కూడా ఆ సిద్ధాంతాలని ఆధారం చేసుకుని పనిచేసే పార్టీలు అనేక మంది ఉన్నారు, కోట్లాది ప్రజలు ఉన్నారు. కాబట్టి ఈ కోట్లాది ప్రజల భావాలు అనేది అవుతున్నాయో ఈ భావాలను నువ్వు ఎన్ని రకాల అణచివేసినప్పటికీ కూడా అది మళ్ళీ మళ్ళీ విస్తారం అవుతున్న విషయాలు కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా కనపడుతున్నది. ఎక్కడో కాదు, ఇవాళ అమెరికాలో సైతం కూడా అంటే అక్కడ కూడా కమ్యూనిజం కోసం లక్షల ప్రజలు అక్కడ ఒక సంఘర్షిస్తున్న విషయాలు కూడా మనకు నిత్యం పేపర్లు కూడా వస్తున్నాయి. కాబట్టి ఇదంతా కనబడుతున్నప్పుడు ఇప్పుడు అంటే ఏనాడు లేకుండా కూడా ఇవాళ అంటే ఆ అమిత్ షా మాట్లాడడం అవుతుందో ఇది ఒక సిద్ధాంత సమస్య అని ఒప్పుకోవడం, ఇది ఒప్పుకోవడం అనేది ఇది ఒప్పుకున్నప్పటికీ కూడా మళ్ళీ ఏం మాట్లాడుతుండు ఇక్కడ అంటే అంటే ఎప్పుడు కూడా మావోయిస్టుల ప్రకటనకు కేంద్ర హోంమంత్రి ఎప్పుడు కూడా సూటిగా సమాధానం ఇవ్వని విషయం ఇవాళ కొత్తగా మొదటిసారిగా వాళ్ళ నుంచి వచ్చిన వాటికి జవాబు ఇవ్వడం కూడా ఒకటి కనబడుతుంది. ఆ జవాబు ఏంటంటే పొలిట్ బ్యూరో మెంబర్ అభయ్ ఏదైతే ప్రకటన ఇచ్చిండో సాయుధ పోరాట విరమణ అనేది, ఆ సాయుధ పోరాట విరమణకు సంబంధించింది మొదటిసారిగా ఇది ఇది ఒక ప్రామాణికమైంది. సోను వాయిస్, అభయ్ వాయిస్ కూడా అది ప్రామాణికమైందని చెప్పి ఒప్పుకోవడం కూడా జరిగింది. అయితే ఇది ఒప్పుకుంటున్నప్పటికీ కూడా తిరిగి మళ్ళీ అదే సందర్భంగా మళ్ళీ మాట్లాడుతున్నానంటే ఆ పార్టీలో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి లేదా ఇతర కేంద్ర కమిటీ మెంబర్లు వ్యతిరేకించినది అవుతుందో దాన్ని కౌంట్లోకి తీసుకున్నప్పటికీ కూడా ఇచ్చిన జవాబు ఏంటంటే అంటే ఇప్పుడు అంటే సాయుధ పోరాట విరమణ చేసే వారికి అంటే సీజ్ ఫైర్ అవసరం ఏమిటి, తిరిగి వాళ్ళు సరెండర్ కావచ్చు కదా అనేది అవుతుందో ఇది మాట్లాడడం అవుతుంది. ఇది ఒక వైరుధ్యపూరితమైన విషయం. వాస్తవంగా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనప్పటికీ దాదాపు పంతొమ్మిది వందల తొంభై నుంచి ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది వందల తొంభై నుంచి ఇప్పటి వరకు కూడా ఏంటంటే ప్రపంచం లోపట అనేక దేశాల లోపట సాయుధ పోరాటం ఎవరైతే కొనసాగిస్తారో సాయుధ పోరాటం కొనసాగించే వాళ్ళు కమ్యూనిస్టులు కావచ్చు, లేదనుకుంటే జాతుల సిద్ధాంతం పైన ఆధారపడిన కొన్ని సంస్థలు కూడా కావచ్చు. కాబట్టి ఎవరైనప్పటికీ కొన్ని వందల సంఘటనలు కూడా సాయుధ పోరాట సంస్థలతోటి ప్రభుత్వాలు చర్చలు జరిపి సాయుధ పోరాట విరమణ చేసినా కూడా ఏంటంటే అవి చాలా ఉదాహరణలు ఉన్నాయి, చాలా ఉదాహరణలు ఉన్నాయి. నేపాల్లో కూడా రెండు వేల ఆరులో కూడా జరిగింది అదే, కొలంబియాలో కూడా జరిగింది అదే. అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రభుత్వాలు ఏవైతున్నాయో అంటే వాస్తవంగా ఒక దేశంలో శాంతిని నెలకొల్పే బాధ్యత తప్పనిసరిగా ఆ ప్రభుత్వాల పైన ఉంటుంది. ప్రభుత్వాలు శాంతిని నెలకొల్పాలనుకున్నప్పుడు తప్పనిసరిగా ఎవరైతే సాయుధ పోరాటం చేస్తారో, సాయుధ పోరాటం చేస్తున్నారంటేనే ప్రజల సమస్యలు, ప్రజల సమస్యల నుంచి వాళ్ళకు రూపాన్ని ఎంచుకున్నారు. వాళ్ళు వాళ్ళ రూపం ఏదో సాయుధ పోరాట రూపం అది. కాబట్టి వాళ్ళ సిద్ధాంతం ఏమైనప్పటికీ సాయుధ రూపం అనేది తీసుకున్నప్పుడు తప్పనిసరిగా ఒక ప్రభుత్వం అనేది ఉందో, ఒక ప్రజాస్వామిక ప్రభుత్వం అయితే తప్పనిసరిగా అది చర్చలు నిర్వహించి వాళ్ళను శాంతికి రప్పించడం అనేది ఉందో ప్రభుత్వాలు చేయవలసిన బాధ్యత అది. కాబట్టి ఈ బాధ్యత ఏదైతుందో అంటే ఇక్కడ మనకు దాదాపుగా ఆరు నెలల కాలం నుంచి ఆరు నెలల కాలం నుంచి శాంతి చర్చల సంఘాలు లేదా స్వయంగా మావోయిస్టు పార్టీ కూడా అది శాంతి చర్చలకు వస్తానని చెప్పి అది సీజ్ ఫైర్ పదే పదే ప్రకటించింది. సీజ్ ఫైర్ మాత్రమే కాదు, అంటే అది మొదటిసారిగా ఆయుధ విసర్జన ఎజెండాలో పెట్టాలని కూడా చర్చ ప్రకటించింది. నంబాల కేశవరావు జనరల్ సెక్రటరీ, ఆ పార్టీ జనరల్ సెక్రటరీగా ఉన్న సందర్భంగానే ఏప్రిల్ నెలలో కూడా ప్రకటించడం జరిగింది. కాబట్టి అలాంటిది ఆ తర్వాత కూడా ఇప్పుడు కొత్తగా తిరిగి అభయ్ పొలిట్ బ్యూరో మెంబర్ కూడా సాయుధ పోరాట విరమణ కూడా ప్రకటించడం జరిగింది. వాస్తవంగా ఆయుధ విసర్జన అన్నా సాయుధ పోరాట విరమణ ఏమీ తేడా లేదు, రెండు ఒకటే. కాబట్టి ఇందులో ఆ పార్టీ లోపట అంటే అంతరంగికంగా వాళ్ళ సంఘర్షణ ఉందా లేదా అనేది ప్రభుత్వానికి ఇది కాదు కావాల్సింది. ఆ సంఘర్షణ అవుతుందో వాళ్ళ అంతరంగిక పోరాటం అది ఆ ఆ పార్టీ ఏదైతుందో వాళ్ళు నిర్ణయించుకుంటారు. కానీ ఒక ప్రకటన వచ్చినప్పుడు ప్రభుత్వం ఏదైతుందో దీనిపైన స్పష్టమైన వైఖరి తను కలిగి ఉండడం, ఒక బాధ్యతాయుతంగా అంటే ఒక శాంతి చర్చలు కొనసాగించి శాంతిని స్థాపించాలనే ఒక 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 బాధ్యతను నెరవేర్చాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ బాధ్యతకు సంబంధించి వచ్చినప్పుడు అంటే నిన్న అంటే వివిధ విషయాలు మావోయిస్టుకు సంబంధించింది అది సిద్ధాంత సమస్యగా చెప్పడము, అది ప్రజల నుంచి విస్తరించిందనే విషయం చెప్పడం, ఇవి రెండు చెప్పినప్పటికీ కూడా దాని యొక్క ముగింపు మాత్రము చివరికి ఈ రకంగా ఏంటంటే శాంతి చర్చలు లేవు, సీజ్ ఫైర్ లేవు అని చెప్తూ చివరికి ఏదైతుందో అంటే పాత ఏదైతే ఆరు నెలల నుంచి ఏదైతే మాట్లాడడం జరిగిందో దాన్ని కొనసాగించిన విధంగానే ఉన్న తప్ప మరొకటి ఏమీ లేదు. అది ఇది ఒక రకంగా భారత ప్రజలు, ఇది ఒక భారత ప్రజాస్వామ్య సమస్యగా ఇది ఇది చర్చనీయాంశంగా కొనసాగే విషయమే ఇది.